YCP నాయకులు రాజకీయ లబ్ధి కోసం అంబేడ్కర్ విగ్రహాన్ని వదలలేదని చిత్తూరు జిల్లా తెలుగుదేశం ఎమ్మెల్యేలు మండిపడ్డారు. అంబేడ్కర్ విగ్రహానికి నిప్పు అంటుకోవడం వెనుక YCP పెద్దల హస్తం ఉందని తిరుపతిలో ఆరోపించారు. పోలీసులు ఆ కోణంలోనూ దర్యాప్తు చేయాలని కోరారు.
దేవలంపేటలో ఈ దుర్ఘటనకు పాల్పడింది మీ పార్టీకి చెందినటువంటి సర్పంచేనని పోలీసులు నిగ్గు తేల్చారు. మాజీ ఉప ముఖ్యమంత్రి గాని, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు గాని, ఎంపీ గాని, మాజీ ఎంపీ గాని గంగాధర నెల్లూరు నియోజకవర్గం దేవలంపేటలోకి వచ్చి చిలక పలుకు పలికినటువంటి మీరు ఇప్పుడు ముక్కు నేలకు రాస్తారా? మీ బండారం బయటపడిందే. మరి గోవిందయ్యని అరెస్ట్ చేసిన తర్వాత మీ నోళ్ళేమయ్యాయి? నేను ఈరోజు పోలీసులను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, గోవిందయ్య వెనకాల రాజకీయ పెద్దల హస్తం కూడా ఉండి ఉంటుంది, ఖచ్చితంగా దాన్ని కూడా నిగ్గు తేల్చాలి.
కాల్ చేసి తెలుగుదేశం పార్టీ పైన నెట్టడం కాకుండా మేము కొత్త విగ్రహం పెట్టి నారాయణ స్వామి శిలాఫలకం పెట్టాలంట. ఏమన్నా జోకర్ రాజకీయమా నాకు అర్థం కాదు. నీలాగా సారాయి అమ్ముకోవడానికో, నీలాగా ఏదో దోచుకోవడానికో, 3500 కోట్లు దోచుకొని పంచుకోవడానికో, లేదంటే నీలాగా లెటర్ ప్యాడ్లు కూడా రబ్బర్ స్టాంప్ లాగా చిత్తూరుకు పంపించి ఒక అతని దగ్గర ఆయనే మొత్తం సైన్ చేసి పెడతాడు. నీ లెటర్ ప్యాడ్ అంతా చిత్తూరులో ఉంటుంది. నువ్వంతా మాట్లాడతావా నారాయణ స్వామి? నువ్వు కూడానా ఒక బేసిక్ నాలెడ్జ్ కూడా తెలియకుండా ఒక దొంగకి నువ్వు వత్తాసు పలికి ముందుకు వస్తావంటే నిజంగా దీన్ని ఏమనాలో నాకు అర్థం కాల.
జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి 165 అడుగుల విగ్రహాన్ని పెడతాం స్వాగతీయమే. కానీ స్వాగతిస్తాం కానీ ఆయన ఆశయాలను కానీ ఆయన రాసిన కాన్స్టిట్యూషన్ కానీ మీరు పాటించాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగంలో ఒక పార్టీకి 11 సీట్లు వస్తే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని, ఇవ్వాలని దాంట్లో రాసి ఉందా, ఇవ్వలేదని ఎల్లక్కర్లేదని కాన్స్టిట్యూషన్ చెప్తుందా? మీరు భారతదేశ పార్లమెంటరీ సాంప్రదాయాలకు గౌరవం ఎవరు, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి గౌరవం ఎవరు, అలాగే అంబేద్కర్ గారు నెలకొల్పిన సాంప్రదాయాన్ని గాలి వదిలేశారు.